హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మధు, శ్రీదేవి, చాలా చాలా thanks. నేను బాగోలేదు అని చెప్పి నా గొంతు వినే మీరు చెప్పేశారు. నిజంగానే నాకు ఒంట్లో బాగోలేదు నిన్న. చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాను అనే ఫీలింగ్. అలాగే ముందు రోజు ఆఫీస్లో ట్యాబ్లెట్ వేసుకున్నానని చెప్పాను కదా, కొంచెం ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు. అంటే ఇది గురువారం రోజు వీడియో. ఈరోజు వాకింగ్కి వెళ్ళలేదు, పడుకున్నాను, రెస్ట్ తీసుకుందాము అని చెప్పి. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏ పనులన్నా చేసుకోగలుగుతాము. రెస్ట్ తీసుకున్నాను, ఇప్పుడైతే మంచిగానే ఉంది, కొంచెం మ్యాక్సిమం తగ్గిపోయింది. కాకపోతే కొంచెం ఇంకా కాళ్ళు లాగుతూ ఉన్నాయన్నమాట. ట్రాఫిక్ చాలా ఉంటుంది ఈ మధ్యన, సో ట్రాఫిక్లో వస్తూ ఉంటాను కదా ఆఫీస్కి వెళ్ళినా వచ్చినా, కాళ్ళు లాగుతున్నాయి అన్నమాట బాగా. అదొక్కటి తప్ప మిగతాదంతా okay. Thank you, thank you so much యార్ మీ ఇద్దరికీ కూడా. ఇంకా నన్ను చాలామంది నా వాయిస్ విని ఆఫీస్లో ఫోన్లో కూడా ఒంట్లో బాగోలేదా అని అడుగుతూ ఉంటున్నారనమాట. ఏంటో ఈ మధ్యన ఇలాగే అవుతూ ఉంది, అదేంటో నాకు తెలియట్లేదు, చూడాలి ఏమవుతుందో. ఇది గురువారం రోజు వీడియో అని చెప్పాను కదండి. సో ఫస్ట్ అయితే వాకింగ్కి వెళ్ళలేదని చెప్పాను కదా. నేను డస్టింగ్ చేసినప్పుడు బయట కూడా తుడుస్తూ ఉంటాను కదా, అప్పుడు మొక్కల్ని గట్టా చూసుకున్నాను అనమాట ఈరోజు ప్రశాంతంగా. ఒకటేమో అరికపాము, ఇంకొకటేమో ఫ్రీగా తెచ్చిన మొక్కలు అనమాట. చాలా రోజులైంది అవన్నీ చూడక నేను. సో ఈరోజు అన్నీ ఒకసారి ఎంతవరకు ఎదిగాయి ఏంటి అని మళ్ళీ చూశాను అనమాట. ఈరోజు అయితే పెరుగు తోడు పెడుతున్నాను. ఈరోజు అసలు ఏం వండాలని డైలమాలో ఉన్నాను, కూరగాయలు లేవు, ఏమీ లేవు. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ ఏం చేశానంటే లేచిన వెంటనే మొత్తం ఇల్లంతా సర్దేసి, మనకి నిన్న తెచ్చిన Basmati రైస్ ఉన్నాయి కదా, అవి అన్నం వండేసాను అనమాట. అన్నం బియ్యం కడిగి పెట్టాను. ఈరోజు Basmati రైస్ది పులిహోర చేస్తున్నాను అనమాట. Basmati రైస్తో ఏమో ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను. బ్రౌన్ రైస్తో పులిహోర బాగుంటుందా? ఎవరన్నా ట్రై చేశారా? ట్రై చేస్తే ఒకసారి నాకు చెప్పండి. నేను మొన్న బిర్యానీ చేశానని అన్నాను కదా, అదైతే కొంచెం పర్వాలేదు, కానీ ఏంటో నాకు ఇంక ఇష్టం లేదనమాట పులిహోర కూడా దీంతో చేయడము. అందుకని చెప్పి Basmati రైస్తో చేసాను. బాగానే ఉంది, కాకపోతే ఏంటో కొంచెం ఏమంటారు చల్లబడేసరికి గట్టిగా అయిపోయిందనమాట. మేబీ అది రైస్ ఉడుకుతామో లేకపోతే Basmati రైస్ కదా అందుకో ఏంటో నాకు తెలియట్లేదు. ఎలా ఉంటుంది బ్రౌన్ రైస్తో పులిహోర అనేది చెప్పండి.
ఫస్ట్ అయితే పాలు కాసేసాను కదా, పెరుగు కూడా తోడు పెట్టేశాను. దాంతోపాటు టీ కూడా పెట్టాను. నిన్నైతే లిటరల్గా నాకు ఎవరైనా వండి పెడితే బాగుంటుంది అని ఫీల్ అయ్యాను నేను. ఈ ఉద్యోగం ఇంకెన్ని రోజులు అని కూడా ఫీల్ అయ్యాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఒంట్లో బాగోలేదు కదా, కొంచెం అలసటగా అలా కనిపించింది అనమాట. నడుం నొప్పి, కాళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఇలాంటివన్నీ అనమాట. అయినా కానీ తలస్నానం చేశాను. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు. వాకింగ్కి వెళ్ళలేదు కాబట్టి అన్ని పనులు కూర్చుని ప్రశాంతంగా చేస్తున్నాను. రోజు పరుగులు పెడతామే కదా, ఒక్కొక్క రోజు ఇలా రెస్ట్ తీసుకుంటే కూడా బాగుంటుంది అని అనిపించింది. ఈ రోజు కనుక నేను వాకింగ్కి వెళ్ళాను అని అంటే నిజంగానే మూలపడేదాన్ని. ఎంత నీరసమోనండి, అసలు మామూలుగా లేదనమాట. కాళ్ళు తేలిపోతున్నాయి పైకి, అంతలా అయిపోయింది. ఓసిడి తగ్గించుకోమని చెప్తున్నారు కదా, అదేంటో తెలియదు కానీ నేను సాటర్డే సండే ఇంట్లోనే ఉంటాను కదా, ఫస్ట్ ఆ 2 డేస్ చేయడం అలవాటైపోయింది. కంటిన్యూస్గా చేయడం దాని తర్వాత అలవాటైందనమాట. ఇంగో ఇవన్నీ క్లీన్ చేస్తూ కూర్చుంటాను. ఆంటీ ఉంది కదా నాకు, వస్తుంది కదా తను, ఆంటీ ఊడుస్తుంది. తను చీపురుతో తుడిసిన తర్వాత నేను వెనకాలంతా డస్టింగ్ చేసుకొని వస్తాను. ఆ తర్వాత తడిగుడ్డలు పెడుతుంది అనమాట. ఇవన్నీ తుడుస్తానండి. సోఫాలు, టీవీ యూనిట్, మంచాలు, dining table, counter top, fridge కూడా రోజు ఎందుకు తుడుస్తున్నావు అని చాలామంది అడుగుతారు నన్ను. ఏంటో నాకు అలా అలవాటైపోయింది అంతే అనమాట. మోరోవర్ తలుపులు తీసుంటే దుమ్ము వస్తుంది, తలుపులు తీయవు కదా ఎందుకు తుడుస్తావు అని కూడా చాలామంది అడుగుతారు. అదేంటో నాకు తెలీదు, ఓసిడియా లేకపోతే ఇంకేంటా అనేది నాకు చెప్పలేను, కానీ ఏంటో అలా అలవాటు అయిపోయింది. నా చిన్నప్పుడు నుంచి కూడా మా అమ్మ చాలా నీట్గా ఉండేది. నాకు 14 years ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది అనమాట. సో మేబీ తన నుంచి కూడా చాలా వచ్చి ఉంటుంది నాకు. చిన్నప్పుడు ఇంత నీట్గా ఉండేదాన్ని కాదండి, నాకు గుర్తుండి. తర్వాత తర్వాత ఇలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఇవన్నీ తుడుస్తున్నాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చాదస్తం పెరిగిందనే చెప్పాలి. మరీ ఘోరంగా ప్రతిరోజు తలుపులు, కిటికీలు, ఇవి అవి అన్నీ తుడిసేస్తున్నాను అనమాట. మా అమ్మ కూడా మాకు సెలవు వచ్చినాడు చెక్క సామాన్లు అన్నీ తుడిపించేదంటో ఏం మర్చిపోయాను. మా అన్నయ్య కూడా తుడిసేవాడు, నాకు బాగా గుర్తు. మాకు ఎక్కువ మా ఇల్లు వస్తూ ఉండే, ఎవరో ఒకరు చనిపోతూ ఉండేవాళ్ళు అనమాట. ఎప్పుడు కడుగుతూనే ఉండేది మా అమ్మ. నేను మళ్ళీ చెప్తున్నానండి, చాలా కింద నుంచి వచ్చాము మేమైతే. నాకు ఇందులో చెప్పడానికి ఏమీ మొహమాటం లేదు. మా అమ్మ చనిపోయేసరికి మా ఇంట్లో టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, ఫోన్ కానీ, మిక్సీ కానీ ఇలాంటివి ఏవీ లేవు. అన్నీ చేత్తో చేసుకునేవే మాకు. సో పనులు పెట్టుకునే అంత కూడా లేదు. సో అన్నీ మా అమ్మ చేసేది, మేము కొంచెం కొంచెం హెల్ప్ చేసేవాళ్ళం, నేను మా అన్నయ్య. అయినా మోరోవర్ ఇంటి పని మట్టికే మా అమ్మ చేసేది, వంట పని అంతా మా అమ్మ నాలుగో మావయ్య దగ్గర నుంచే మేము తెచ్చుకునేవాళ్ళము. మా అమ్మమ్మ మా నాలుగో మావయ్య వాళ్ళు కలిసే ఉంటారు. అంటే మా నాలుగో అత్తయ్య మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట, మా పెద్దక్క. ఇంకా పెద్దక్క వాళ్ళ ఇంటికాడ నుంచే ఎప్పుడూ తెచ్చుకునే వాళ్ళము. మా అమ్మమ్మ వాళ్ళది మా నాన్నమ్మ వాళ్ళది ఒకటే ఊరు, ఎంతో దూరం కూడా ఉండదన్నమాట. ఒక 6-7 నిమిషాలు ఉంటుందేమో నడుచుకుంటూ వెళ్తే అంతే. ఇంకా అక్కడి నుంచే మాకు ఫుడ్ అంతా మా నాలుగో మావి ఇంటికాడ నుంచే అనమాట. సో మా అమ్మ అందుకని చెప్పి ఇంకో కొంత శుభ్రం చేసేదేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. మా అమ్మది కొంచెం అలవాటు అయ్యి ఉంటుంది అనమాట నాకు కూడా. ఈరోజు బిర్యానీ కాదు, బిర్యానీ రైస్తో పులిహోర చేస్తున్నాను. మనకి చింతపండు పేస్ట్ తీసి పెట్టాను కదా, ఇలా తీసి పెట్టిన దానికి ఇది కూడా మనకు బాగా కలిసి వచ్చిందిలే అని అనుకున్నాను. తాలింపు వేసేసాను. ఇదేమో అన్నం ఆరబెట్టాను, మంచిగానే వచ్చింది. కాకపోతే చల్లారిన తర్వాత కొంచెం రైస్ గట్టిపడింది అనమాట. మరి ఇది ఎక్కువ నీళ్ళు పోస్తే మెత్తగా అయిపోద్ది కదా, నెక్స్ట్ టైం ఇంక దీంతో చేయకూడదని డిసైడ్ అయ్యాను. నూనె కూడా ఎక్కువ పోయలేదులేండి, నాకు నూనె ఎక్కువ పోయడం ఇష్టం ఉండదు. సో నూనె కూడా తక్కువే పోసాను కాబట్టి ఎండిపోయినట్టు ఉందేమో అని అనిపించింది. కానీ తినటానికి టేస్ట్ అయితే బాగానే ఉంది. కొంతమంది చెప్పారు బిర్యానీ రైస్ తింటే కూడా వెయిట్ లాస్ అవుతారు అని చెప్పారు. మరి అది ఎంత నిజమో అబద్ధమో తెలీదు. కానీ నేనైతే ఒక 2 డేస్ నుంచి, అంటే ఆల్టర్నేట్ డేస్లో బిర్యానీ <laughs> ఒకటి, ఫ్రైడ్ రైస్ ఒకటి, పులిహోర ఒకటి చేశాను కదా. నాకే సర్ప్రైజింగ్గా ఉంది నేను ఎన్ని వంటలు చేస్తానా అని చెప్పి. బేసిక్గా నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో ఎక్స్పెరిమెంట్స్ అస్సలు చేయను, దట్టు వంట విషయంలో అస్సలు చేయను అనమాట. కానీ ఈసారి చేశాను. ఇవి ఎందుకు కోస్తున్నాను అని అనుకుంటున్నారా? యాక్చువల్గా నిన్న చెప్పాను కదా, ఎండిపోయినాయి ఆ మొక్కలు నీళ్ళల్లో వేసినాయి అని చెప్పి వాటికి రీప్లేస్ చేద్దాము అందులో అని చెప్పి ఇవి కోస్తున్నాను అనమాట. ఆంటీ అయితే త్వరగానే వచ్చింది, త్వరగా వెళ్ళిపోయింది. ఒక 10 మినిట్స్ అలాగా నాకు టైం ఉంది కదా అని చెప్పి ఈ పని పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇది నేను అంత ఈజీగా చెయ్యను, కానీ రెండు దాంట్లో మొక్కలు నీళ్ళు మార్చి కొత్త మొక్కలు వేయడానికి కూడా నాకు 12 మినిట్స్ పట్టిందండి. ఓన్లీ రెండు దాంట్లో మార్చాను అంతే అన్నమాట. కానీ ఇలా మారిస్తే చాలా అందంగా ఉంటాయి కదా మొక్కలు. నీళ్ళల్లో మొక్కలు అయితే ఇప్పుడు ఇంకా ఫ్రెష్గానే ఉంటాయి. ఇంకా ఎండాకాలం వెళ్ళిపోయింది కదా, వానాకాలం వచ్చేసింది కదా, మ్యాక్సిమం ఇవి ఎండవు. కానీ మొక్కలకైతే ఎప్పటికప్పుడు ఇలాగ చిగుర్లు కట్ చేసేయాలని డిసైడ్ అయ్యాను. బాగుంటే ఉంచేస్తాను, ఎందుకంటే నీళ్ళల్లో కొత్త రూట్స్ వస్తాయి కదా, అవి ఉంచుతాను. రూట్స్ రానివి ఏమన్నా ఉంటే అవి తీసేసి కొత్త రూట్స్ రావడానికి కొత్త కొత్తవి అన్నీ పెట్టేస్తూ ఉందామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇదివరకు ఎలిఫెంట్ ఇయర్స్ పెట్టిన డబ్బాలు కప్పు ఉంది కదా, అందులో ఈ మనీ ప్లాంట్స్ వేస్తున్నాను. ఎందుకంటే ఎలిఫెంట్ ఇయర్స్ది మొక్క చాలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయన్నమాట. ఇవేమో చిన్న సైజ్ అయిపోతాయి, అదేమో ఆకులు పెద్దవి అయిపోతాయి. ఎందుకులే అస్మాటు దాన్ని మళ్ళీ సర్దుకుంటూ ఉండాలి. చిన్న ఆకులు ఉంటే బాగానే ఉంటుంది, కానీ పెద్ద ఆకులు అయితే సర్దలేక చచ్చిపోతాం దాన్ని, అటుపడా ఇటుపడా ఇలా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇది మనీ ప్లాంట్స్ వేసేస్తున్నాను. కప్లో ఆల్రెడీ మనీ ప్లాంట్స్ పెట్టేశాను. ఇది వచ్చేసి మనకి సింక్ పైన ఉంటుంది కదా అదనమాట. పాతవి ఎలిఫెంట్ ఇయర్స్ మొక్కలు ఉన్నాయి కదా నీళ్ళల్లో, రూట్స్ బాగానే వచ్చాయి కానీ ఆకులు చూసారా అన్నీ ఎండిపోయినాయి. అబ్బా ఇంక ఎండిపోయినాయి చూస్తే నాకు కూడా చిరాకుగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ పాడేశాను. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కట్టాను కదా అటు ఇటు పగల, అంటే అటు ఇటు కదలకుండా ఉండటానికి మొక్కల్ని కట్టాను కదా, ఆ తాడిప్పుతున్నాను అనమాట. బీట ముడేసాను, అదేంటో రావట్లేదు, కొంచెం కుస్తీ పడ్డాను దాంతో. ఈ తాడైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంది, నీళ్ళల్లో ఉన్న చీకిపోలేదని చెప్పి ఇది ఇప్పుతూ ఉన్నాను అనమాట. ఇంకా అందులో ఆల్రెడీ నీళ్ళు పోసేసాను కదా డబ్బాలో. కింద తెచ్చిన అంటే ఇందాక తెచ్చిన ఇవి ఉన్నాయి కదా మనీ ప్లాంట్ చిగుర్లు, కొమ్మలు అవి కూడా లేవు. ఇంక ఇది ఇప్పేసి ఆ కొమ్మలు తీసుకొని వచ్చాను అనమాట. ఈ కప్పు వచ్చేసి కౌంటర్ టాప్ మీద పెడతాను కదా, ఆ డబ్బా వచ్చి సింక్ పైన పెడతాను. ఈ రూట్స్ని పాడేయడం నాకు కూడా అంత ఇష్టం లేదు, కానీ తప్పదు కొన్ని కొన్నిసార్లు ఏం చేయలేము. ఇంకా కొత్త కొమ్మలన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ వాటికి కట్టి ఈ దారము ఆ తర్వాత అందులో అడ్జస్ట్ చేశాను అనమాట. అప్పటికి కూడా ఈ కొమ్మలు ఒకటి ఒకవైపుకి, ఇంకొకటేమో ఇంకొక వైపుకి, ఒకటి ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి నార్త్ ఒకటి సౌత్ అలా చూపిస్తున్నాయి. కానీ కొన్ని రోజులు అంటే 1 or 2 డేస్లో ఇవి నిలబడిపోతాయండి కొమ్మలు. ఇప్పుడు వాలిపోయినట్టున్నా కానీ మనీ ప్లాంట్కి బెనిఫిట్ అదే, నీళ్ళల్లో పెంచిన మొక్కలకి బెనిఫిట్ అదే, మట్టిలో వేసిన బెనిఫిట్ అదే. ఒక 4-5 రోజుల్లో కనుక నిలవలేదు అని అంటే ఇంకా మొక్కలు చచ్చిపోతాయని అర్థము. నేను చాలా మొక్కల్ని మనీ ప్లాంట్స్ ఇలా పెంచుతూనే ఉంటాను, ఇలా పాడేస్తూనే ఉంటాను కదా. నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఎస్పెషల్లీ నీళ్ళల్లో పెంచే మొక్కలతో అయితే. సో 2-3 రోజుల్లో అయితే ఆటోమేటిక్గా నిలబడిపోతాయి అన్నమాట. నేను మీకు రేపు ఒకటి చూపిస్తాను, వాలిపోయి ఉంది. ఇంకా అది మనం ఎన్ని రోజులు ఉంచినా అలా వాలిపోయే ఉంటుంది. నీళ్ళల్లో పెట్టాను అనమాట దాన్ని, ఫిల్టర్ పక్కన ఉంటుంది, అది రేపు చూపిస్తా. ఇంగో ఇవన్నీ కట్టేశాను, ఒక 5-6 కొమ్మలు వేసాను అనమాట ఇందులో. ఇంకా ఇందులో పెట్టేసి దీన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. కిందకు నొక్కాలి అని అంటే కొంచెం నీళ్ళు తీయాలి, ఇంకా కొంచెం నీళ్ళు తీసేసి అడ్జస్ట్ చేసేసాను. ఇంకా కప్పు దేని ప్లేస్లో అది పెట్టేస్తున్నాను. మనకి లోపల ఆఫీస్కి వెళ్తానికి టైం అయిపోద్ది కదా. ఎస్పెషల్లీ నాకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక్క నిమిషం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది.
ఆ ఒక్క నిమిషం మనం ఇక్కడ లేట్గా వెళ్తే ఆ సికింద్రాబాద్లో ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అయ్యి బాబోయ్ చచ్చిపోతాం అనమాట. ఇంకా ఒక్కసారి ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నామంటే అయిపోయింది ఇంకా రోజుకి మనకి. ఫుల్ దగ్గు వస్తుంది ఇది నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే, అందుకే బ్రేక్ బ్రేక్గా ఇస్తున్నాను వాయిస్ కూడా. మొక్కలైతే అక్కడే అక్కడ పెట్టేశాను. ఇంకా ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని వెళ్ళి ముందర పెడదాము, ఆఫీస్కి ఒకటేసారి అటు నుంచి అటు పట్టుకెళ్ళిపోతాను కదా. అప్పుడు కనిపించింది ఫుల్ ఎండ, బాబోయ్ చాలా వేడిగా ఉంది ఎండ అయితే, ఫుల్గా ఎండ వచ్చింది. కానీ బాల్కనీలో అయితే భలే కనపడుతుంది ఈ ఎండ. మెస్ డోర్లు వేసేస్తున్నాను ఈ మధ్యన, అస్సలు తీయట్లేదు. దోమలు అయితే చాలా ఉన్నాయండి బాబోయ్, విపరీతంగా ఉన్నాయి. ఈ మొక్కలు ఉంటే దోమలు ఇంకా ఎక్కువ వస్తాయి కదా, అందుకని అస్సలు తీయను. ఆంటీకి కూడా చెప్తున్నాను అనమాట, ఎప్పుడెప్పుడు తలుపులు వేసేయమ్మా అని చెప్పి. చాలా బాగుంది కదా బాల్కనీ, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చిన్న చిన్నగా ఊగుతున్నాయి మొక్కలు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.